ఇకపోతే హజరత్ అలీ రది అల్లాహు తఆలా అన్హు గారి యొక్క విశిష్టతల్లో అత్యంత విలువైనది ముస్లిం షరీఫ్లో ఇమాం ముస్లిం గారు ఈమాన్ యొక్క చాప్టర్లో ఈ హదీస్ను తీసుకురావడం జరిగింది. అంటే మనం ఇస్లాంకు సంబంధించినటువంటి విశ్వాసాల చాప్టర్లో తీసుకురావడం జరిగింది. సహీ ముస్లింలో రెండు వందల నలభై నంబర్ హదీస్లో ఒక రివాయత్తు స్వయంగా హజరత్ అలీ రది అల్లాహు తఆలా అన్హు గారు ఈ హదీస్ను ఉల్లేఖిస్తున్నారు. ఆయన ఏమంటారంటే, ఉజ్జాత్ కి ఖసం, అల్లాహ్ తాలా యొక్క ఖసం, ఉజ్జాత్ కి ఖసం జిస్నే దానే కో ఫాడా ఔర్ రూహ్ కో తఖ్లీక్ కియా. హజరత్ అలీ గారు ఏమంటున్నారంటే, ఉజ్జాత్ కి ఖసం, ఆయన మీద ఒట్టు, ఎవరైతే విత్తనాన్ని చీల్చారో మరియు రూహ్కు తఖ్లీక్ కియా, మరియు ఆత్మను తయారు చేశారో, ఆత్మను సృష్టించాడో ఆయన మీద ఒట్టు. నబీయే ఉమ్మీనే ముజే అహద్ దియా, నిరక్షరాస్యుల్లో నుంచి వచ్చినటువంటి ప్రవక్త నాకు ఈ మాట ఇచ్చారు. ఐ అలీ, ఓ అలీ, తుజే మోమిన్ హీ మొహబ్బత్ కరేగా, నిన్ను కేవలం విశ్వాసి మాత్రమే ప్రేమిస్తాడు. ఔర్ తుజ్సే మునాఫిక్ హీ బుగ్జ్ రఖేగా, మరియు నిన్ను మునాఫిక్ కపటి మాత్రమే ద్వేషిస్తాడు అని ప్రవక్త గారు నాకు అభయం ఇచ్చారు, నాకు ఈ మాట ఇచ్చారు, నా కోసం ఈ దువా చేశారని చెప్పేసి హజరత్ అలీ రది అల్లాహు తఆలా అన్హు గారు చెప్పడం జరిగింది. కాబట్టి విశ్వాసుల యొక్క లక్షణం ఏమిటి అంటే హజరత్ అలీ రది అల్లాహు తఆలా అన్హు గారిని ప్రేమించడం. మరియు హజరత్ అలీ రది అల్లాహు తఆలా అన్హు గారిని ద్వేషించే వారి యొక్క లక్షణం ఎవరిది అంటే అది కపటుల లక్షణం. కాబట్టి హజరత్ అలీ రది అల్లాహు తఆలా అన్హు గారి యొక్క విషయం.